Hi guys, one more mini vlog. Varalakshmi వ్రతానికి పూజలో తప్పకుండా ఉండాల్సిన పూజ సామాగ్రి అనమాట. ఒకటి వచ్చేసి ఫస్ట్ పీట, అట్లాగే అమ్మవారి ఫోటో, అమ్మవారికి చూపించడానికి అయితే చీర, అట్లాగే చీర లేని పక్షంలో అయితే జాకెట్ ముక్క, ఇంకా అమ్మవారికి అయితే నగలు అనేది తీసుకున్నాను. ఇంకా అట్లాగే ఈ పూజ అంతా చేయాలంటే వరలక్ష్మి వ్రతకల్పం బుక్ అయితే ఉండాలన్నమాట. సో లేదంటే మనం ఎంత చేసినా కూడా ఉపయోగం ఉండదు. ఇంకా అట్లాగే పూజలో మనం పెట్టుకుంటాం కదండి కలసం, అట్లాగే దానికోసం అయితే కంచు పళ్ళెం తీసుకున్నాను. అట్లాగే కలసం పెట్టుకోవడానికి కంచు చెంబు, అట్లాగే ఇంకా కలసం మీద వేయడానికి అయితే కొద్దిగా బియ్యం అయితే తీసుకున్నాను. ఇంకా అది వచ్చేసి ముగ్గు పిండి, అట్లాగే గాజులు అనమాట. అట్లాగే కలసం పెట్టుకోవడానికి ఒక కొబ్బరికాయ, పూజలో ఒక కొబ్బరికాయ అయితే ఉపయోగిస్తాం కదండి. ఇంక ఇది వచ్చేసి పసుపు, అట్లాగే కుంకుమ కూడా తీసుకున్నాను. సో ఇవన్నీ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. సో ఇంకా అట్లాగైతే ఇదైతే దీపపు స్టాండ్ అనమాట. ఇంక ఇది వచ్చేసి ఒత్తులు, అలాగే ఇంక ఇది వచ్చేసి ప్రమిదం నూనె అనమాట. లేదంటే మనం ఆవు నెయ్యి నూనె వేసుకోవచ్చు, నెయ్యి అనేది కూడా వాడుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి అగరబత్తులు. అట్లాగే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఎండు ఖర్జూరం అనేది పెడతారండి అమ్మవారికి ఇంకా ఆ రోజు. సో తెలియని వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఇంక ఇది వచ్చేసి మామిడి కొమ్మలు అనమాట. ఇంక ఇది వచ్చేసి తమలపాకులు, అంటే వక్క అంటారు కదా, ఆకు వక్క, వచ్చే వాళ్ళకి వాయనంగా ఇవ్వటం కోసం అనమాట. ఇంకా అట్లాగే మనం పూజలో కంకణం అయితే కట్టుకుంటాం కదండి. సో దానికి ఇంకా ఫుల్ వీడియో క్లారిటీగా కావాలనుకుంటే నా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తానండి, వెళ్ళి చూడండి. Thanks for watching.